స్త్రీ కూడా తన వంశాన్ని వదిలిపెట్టి ఒక ఇంటికి ఎట్లయితే వస్తుందో, తన తల్లి ఎట్లయితే ఈ కుమారుణ్ణి కన్నదో ఆ రకంగా వీడు ఆ భార్యను చూసుకుందామని అనుకునే క్రతువులో ఇప్పుడు నడుస్తున్న ఈ సమాజం ఏంటి అని అంటే, కొంతమంది దుష్ప్రచారం వల్ల ఆడవాళ్ళే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే దుష్ప్రచారం వలన ఇటువంటి ప్రారంభమవుతుంది. ఎలా ఉంటుందంటే అండి, మా ఆడవాళ్ళకి అన్ని హక్కులు కావాలి అని పోరాటం ఒకటి. రెండవది ఏంటి అని అంటే, ఆడవాళ్ళు గొప్ప. ఎందుకనంటే చూడండి, మనము భూమిని ఒక స్త్రీతో పోలిచి అన్ని రకాల పూజలు చేస్తాం. వేప చెట్టుని సాక్షాత్కారి అయిన పోచమ్మ అనుకొని పూజలు చేస్తాం, అవునా?
పూజలు చేస్తాం.
మన యొక్క దాహం తీర్చే నీళ్లను గంగాదేవి అని పూజలు చేస్తాం. అంటే మనం ప్రాధాన్యత స్త్రీకి ఇచ్చామా పురుషుడికి ఇచ్చామా ఇక్కడ?
ఖచ్చితంగా స్త్రీకే మనం ప్రాధాన్యత ఇస్తాం కదండి.
అవునా? ఇంకొకటి సహనంలో, అవునా?
భూదేవితో పోలుస్తున్నాం మనం సహనంలో. అవును.
ఇంకొకటి గణపతి ఒక మాట చెప్పాడు, ఏమని? మాతా పితృ సధైయుక్తం న దైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా అన్నారు గణపతి. ఏమని? తల్లిదండ్రులకు మించిన దైవం లేదు. అవునా? నువ్వు ఎంత దేవుడికి దండం పెట్టినా తండ్రిని మర్చిపోకు. నువ్వు సకల తీర్థ పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వచ్చినా ఒక తల్లికి నమస్కరిస్తే అన్ని తీర్థాలు నువ్వు తిరిగి వచ్చిన పుణ్య ఫలితం నీకు వస్తుంది అని అన్నారు.
ఓకే.
అంటే ఏదో ఇటువంటి పెట్టుకొని కొంతమంది కన్న కొడుకుని వదిలిపెట్టిపోయిన ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. అటు భర్తను ఇటు పిల్లల్ని వదిలిపెట్టి పరపురుషుడి వ్యామోహంలో పడి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్న వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు. అది ముఖ్య కారణం. ఇంకోటి ఏంటంటే, ఈ సుప్రీంకోర్టు ఎఫైర్స్ పెట్టుకోవచ్చు, దానికి ఏం తప్పు లేదని చెప్పి ఒక జియో రిలీజ్ చేసింది. అది చేసినప్పటి నుంచి ఇంకొకరి యాగడాలు ఎక్కువైపోతూ ఉన్నాయి.